హలో అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజు సూపర్ టేస్టీ అయిన సేమియా పులిహోర అనేది చేసి చూపించబోతున్నానండి. తక్కువ టైంలో పప్పులేమి నానబెట్టుకోకుండా టిఫిన్స్కైనా లంచ్ బాక్స్కైనా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పులిహోర రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, ఆలస్యం లేకుండా.
సేమియా పులిహోరకి కావలసిన పదార్థాలు: కప్పు సేమియా, పసుపు, ఉప్పు, పచ్చి వేరుశనగ గుళ్ళు, తాలింపు దినుసులు, జీలకర్ర, ఒక నిమ్మకాయ, జీడిపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అండ్ 2 రెబ్బల కరివేపాకు. ఇప్పుడైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందైతే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకోవటం వల్ల సేమియా అనేది పొడి పొడిగా వస్తుంది, అందుకని ఆయిల్ వేసుకుందాము. ఈ వాటర్ అయితే తిరకాగాలన్నమాట. వాటర్ అనేది ఇలా బౌల్ అయినాయి కదండి. ఇప్పుడైతే మన సేమియా అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ సేమియా అనేది 50% ఉడికితే సరిపోతుంది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, 50% అయితే ఉడికింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఒక బౌల్ తీసుకోవాలి. ఇలా వడలాంటిది పెట్టుకుని ఇప్పుడు సేమియా అయితే అందులో పోసేసుకోవాలి. ఇప్పుడు మరికొన్ని చల్లటి నీళ్ళు అయితే పోసేద్దాం, విడివిడిగా వస్తుంది. ఇలా కాసేపు వదిలేద్దామండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది వేడైన తర్వాత పచ్చి అండి వేరుశనగ గుళ్ళు వేసుకున్నాము. వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి కాబట్టి ఈ ఫస్ట్ వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయింది కదా, మనం పోపు దినుసులు అయితే వేసుకుందాం. పచ్చని పప్పు ఎక్కువ తీసుకున్నాను, మా పాపకి భలే ఇష్టం అనమాట ఇవి కరకర అంటే. వేసుకుని ఇవి ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇలా వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు, కరివేపాకు, ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఈ పోపు అంతా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం ముందుగా ఉడకబెట్టుకున్న సేమియా అయితే వేసేసుకోవాలి ఇందులోకి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నిమ్మకాయ అయితే పిండుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండుకోవాలి. ఇది పెద్ద నిమ్మకాయ కాబట్టి ఒకటి సరిపోతుంది. చిన్నవి అయితే రెండు అయితే సరిపోతాయి. ఫుల్ కాయ అయితే పిండుకుంటున్నాను. కలుపుకొని ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. అప్పుడప్పుడు సేమియా ఉప్మా కాకుండా ఇలా కొత్తగా సేమియా పులిహోర అనేది ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ టైంతోనే ఈ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. రైస్తో కాకుండా ఇలా సేమియాతో పులిహోర మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకైనా త్వరగా అయిపోతుంది. పప్పులేమి నానబెట్టుకోకుండా ఈ సేమియా పులిహోర అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.
నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.